Hi friend, నువ్వుల లడ్డు కోసం మనం ముందుగా నువ్వుల్ని వేయించుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న బెల్లాన్ని పాకంగా పట్టుకోవాలి. అంటే ఒక చిన్న గ్లాస్ పాటు నీళ్లు వేసుకొని పాకం వచ్చి కరిగేంత వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఆ తర్వాత బెల్లంలో ఉన్న ఏమన్నా చిన్న రాళ్ళు అలాంటివన్నీ పోవడానికి మనం బెల్లం పాకాన్ని వడగట్టుకుంటాం. ఆ తర్వాత మనం ముందుగానే ఆడించి పెట్టుకున్న సద్దల పిండిని, మనం ఇప్పుడు ఆడించుకున్న నువ్వుల పిండిని వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరి ఇంకోసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతా బాగా అంతా కలుపుకున్న తర్వాత పిండి అనేది ఇలా వస్తుంది. తర్వాత మాకు కావలసినంత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనం అనేది లడ్డూలు అనేది తయారు చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇలా మనము లడ్డూగా చేసుకుంటే రెడీ అండి. ఇంకా సద్దల నువ్వు laddu ready. Please like, share, subscribe, comment.